హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వేప పువ్వును మించిన యాంటీబయాటిక్ మరొకటి లేదని చెప్పవచ్చు. వేప పువ్వు అంటే మనలో చాలామందికి ఉగాది పచ్చళ్ళలో వేసుకోవడానికి మాత్రమే అని అనుకుంటారు. కానీ అందులో ఉండే చేదు ఎన్నో అనారోగ్య సమస్యలకు మందు. కాబట్టి వేప పువ్వులో ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. వేప పువ్వు మనం సంవత్సరం పొడవునా వాడుకోవచ్చు. అది ఎలా అంటే వేప పువ్వును సేకరించి బాగా ఎండబెట్టి నిల్వ చేసుకోవచ్చు. ఈ వేప పువ్వును మనం వేగించుకొని ఉప్పు కారం కలిపి అన్నంలో కలుపుకొని తీసుకోవచ్చు. లేదంటే కషాయంలా తయారు చేసుకుని తాగవచ్చు. వేప పువ్వు సహజ యాంటీబయాటిక్ అని చెప్పవచ్చు. ఇందులో యాంటీమైక్రోబియల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. వేప పువ్వు గురించి మనలో చాలామందికి ఇప్పుడు చెప్పే విషయాలు తెలియవు. వేప చెట్టు గురించి తెలుసు, అలాగే వేప ఆకుల గురించి తెలుసు. కానీ వేప పువ్వులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. వేప పువ్వు తింటే శరీరం వజ్రంలా మారుతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఒక రకంగా వేప చెట్టును విలేజ్ ఫార్మసీ అని పిలుస్తారు. వేప పువ్వు జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. వంటల్లో ఈ పొడిని వేసుకోవచ్చు. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. వేప పువ్వు పొడిలో నీటిని కలిపి మొటిమలు ఉన్న ప్రదేశంలో రాస్తే మొటిమలు తగ్గడమే కాకుండా మొటిమల కారణంగా వచ్చే మచ్చలు కూడా తొలగిపోతాయి. దురద, మంట వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వేప పువ్వులో మాయిశ్చరైజింగ్ లక్షణాలు ఉండటం వలన చర్మంలో అధిక జిడ్డును, పొడితనాన్ని తగ్గిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే చర్మాన్ని సంతులనం చేస్తుంది. వేప పువ్వుల పొడిలో నీటిని కలిపి తలపై, చర్మంపై రాసి 5 నిమిషాల పాటు మసాజ్ చేసి అరగంట అయ్యాక తేలికపాటి షాంపూతో తలస్నానం చేస్తే చుండ్రు సమస్య తొలగిపోతుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారికి కూడా వేప పువ్వు చాలా బాగా సహాయపడుతుంది. ఈ వేప పువ్వు పొడిని ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగవచ్చు. లేదంటే వేప పువ్వును వేగించి తీసుకోవచ్చు. టీ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే మనకు నచ్చిన విధానంలో తీసుకోవచ్చు. అధిక బరువు, అజీర్ణం, వికారం, గ్యాస్ సమస్యలు, దగ్గు, జలుబు వంటి వాటిని తగ్గిస్తుంది. నోటి పుండ్లు ఉన్న వాళ్ళకి కూడా బాగా సహాయపడుతుంది. శరీరంలో పేరుకుపోయిన మలినాలను, నులి పురుగులను తొలగిస్తుంది. వేప పువ్వుకు కొవ్వును కరిగించే లక్షణం కూడా ఉంది. బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఈ పొడిని పరగడుపున గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే శరీరంలో విషాలన్నీ బయటికి తొలగిపోవడమే కాకుండా కాలేయం కూడా శుభ్రపడుతుంది. రక్త ప్రసరణ బాగుంటుంది. ఇందులో ఆల్కహాలిక్ గుణాలు ఉండటం వలన శరీరానికి మంచి చేస్తుంది. ఈ పొడిలో తేనె కలిపి గాయాలు మీద రాస్తే చాలా త్వరగా నయం అవుతాయి. ఈ పేస్టు ఎన్నో రకాలుగా చర్మ సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. వేప పువ్వును మనం సంవత్సరం పొడవునా వాడుకోవచ్చు. ఈ వేప పువ్వు ఈ సీజన్లో చాలా విరివిగా లభ్యమవుతుంది. తాజా పువ్వు దొరికినంతసేపు తాజా పువ్వును వాడుకొని ఆ తర్వాత ఈ పువ్వుని ఎండబెట్టుకుని నిల్వ చేసుకోవచ్చు. ఎండినప్పుడు కూడా దీనిలో పోషకాలు ఏమీ తక్కువ అవ్వవు. ఆయుర్వేదంలో వేప పువ్వును చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి ఒక వరం అని చెప్పవచ్చు. డయాబెటీస్, రక్తపోటు, అధిక బరువు, గుండెకు సంబంధించిన సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి వేప పువ్వు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి వేప పువ్వును తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.